కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే షెడ్యూల్ రిలీజ్ చేశాడు. 11:30కి వెళ్తా, 12:30కి వెళ్ళిపోతా. ఇంత పర్ఫెక్ట్గా కోర్టు వాయిదాని ఆయన పర్ఫెక్ట్గా ఇంత టైం ఎలా పెట్టుకున్నాడు ఏంటని.
ఇదంతా నాకు అర్థమైంది సార్. లోపల ఉన్న ఉమామహేశ్వరకి అర్థం ఎలా చెప్పాలి? ఒక 10 minutes ఇస్తే సెట్ అయిపోతాడు సార్.
సరే, కొన్ని కొన్ని ఉంటాయి అలాగ మనం ప్రిడిక్షన్. కాకపోతే ఒకటి, ఆ టైంకి అలా స్టార్ట్ అయ్యి ఆ టైంకి ఇలా అయిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు వేసిన అంచనా ఉందే, అది అద్భుతం, పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్. ఇక అది ఎందుకు ఎలాగా అంత పర్ఫెక్ట్గా ఆయన అంచనా వేశాడు, అంత పర్ఫెక్ట్గా ఎలా ఆ టైంకి వెళ్ళిపోయాడు, అది ప్రభువుకి దేవుడికి వాళ్ళకే తెలియాలి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. ప్రభువుకి దేవుడికి వాళ్ళకే తెలియాలి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు.